ఇప్పుడు ఎలాంటి ఎన్నికలు లేవు, కానీ రాజకీయంగా వేడి మాత్రం పెరుగుతుంది. రెండు పార్టీల నేతల మధ్య పచ్చిగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి తయారైంది. అవినీతి ఆరోపణల నుంచి మొదలుకొని జెడ్పీలో జరిగిన సమావేశంలో వరకు విమర్శలు ప్రతి విమర్శలు దుమ్మెత్తు పోసుకుంటున్నాయి. ఆ ఇద్దరు నేతల మధ్య ఎందుకింత విభేదాలు, అంతలా రాజకీయం వేడెక్కిందో ఇప్పుడు తెలుసుకుందాం. కరీంనగర్ జిల్లాలో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. మంత్రి Ponnam Prabhakar, హుజురాబాద్ MLA Kaushik Reddy మధ్య పొలిటికల్ వార్ కొనసాగుతుంది. 2 నెలల నుండి జరుగుతున్న ఈ ఆరోపణలు చివరికి కేసుల వరకు వెళ్లాయి. మంత్రి Ponnam Prabhakar పైన ఎన్డీపీసీలోని ఫైల్ యాష్ రవాణాలో అవినీతి జరిగిందంటూ ఆరోపణలు చేశారు ఎమ్మెల్యే. పెద్ద ఎత్తున ముడుపులు ముట్టాయంటూ Ponnam Prabhakar పైన ఆరోపణలు చేశారు కౌశిక్ రెడ్డి. అయితే ప్రభాకర్ ఈ అవినీతి ఆరోపణలపైన ఎక్కడ స్పందించకుండా congress నేతలు కౌశిక్ కు కౌంటర్ ఇచ్చారు. కౌశికే ఎమ్మెల్సీగా ఉన్న సమయంలో అవినీతికి పాల్పడ్డారని హుజురాబాద్ నియోజకవర్గ congress ఇన్ఛార్జ్ వొడితెల ప్రణవ్ బాబు ఆరోపించారు. దీంతో తాను ఎలాంటి అవినీతికి పాల్పడలేదని కౌశిక్ రెడ్డి వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేశారు. అంతేకాకుండా చేల్పూర్ ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రమాణం చేస్తానంటూ సవాల్ విసిరారు. ఈ నేపథ్యంలో హుజురాబాద్ నియోజకవర్గంలో ఒక రోజంతా హడావుడి నడిచింది. పోలీసుల ఆంక్షల కారణంగా కౌశిక్ తన ఇంట్లోనే దేవుడిపైన ప్రమాణం చేశారు. ఇదే సమయంలో congress నేత ప్రణవ్ బాబు పోలీసులు గృహ నిర్బంధం చేశారు. ఇక్కడ కూడా మరోసారి పొన్నం అవినీతిపైన ఆరోపణలు చేశారు కౌశిక్ రెడ్డి. ఇదిలా ఉంటే మంగళవారం జిల్లా పరిషత్ సమావేశంలో తాను ఎంఈఓలతో సమావేశం నిర్వహించిన కారణంగా వారికి నోటీసులు ఇవ్వడం అన్యాయమంటూ కౌన్సిల్ హాల్లో బైఠాయించారు కౌశిక్ రెడ్డి. అంతేకాకుండా congress జెడ్పీటీసీ సభ్యులపైన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వేదిక ముందు కలెక్టర్ను అడ్డుకొని నిలదీశారు. డీఈఓను సస్పెండ్ చేయాలంటూ నిరసన తెలిపారు. ఈ క్రమంలోనే పోలీసులు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయితే విధులకు ఆటంకం కలిగించారంటూ జెడ్పీ సీఈఓ శ్రీనివాస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు కేసు చేశారు. తరువాత కౌశిక్ జెడ్పీ సీఈఓ శ్రీనివాస్ పైన పోలీస్ కమిషనర్కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. తన మీద అక్రమ కేసులు పెట్టడంలో మంత్రి Ponnam Prabhakar పాత్ర ఉందంటూ మరోసారి విమర్శలు గుప్పించారు కౌశిక్ రెడ్డి. మొత్తానికి ఈ ఇద్దరు నేతల మధ్య రాజకీయం కొనసాగుతుంది. కౌశిక్ మాత్రం తగ్గేదేలే అంటున్నారు. congress శ్రేణులు మాత్రం కౌశిక్ నటనకు తగిన మూల్యం చెల్లించుకుంటారని అంటున్నారు.